అందరికీ నమస్కారం అండి. ఈరోజు నేను ఒక అపార్ట్మెంట్లో ఫ్లాట్ గురించి అయితే ఈ వీడియోలో చూపిస్తాను. ఈ కనపడే 100 ఫీట్ రోడ్డుకి జస్ట్ వాకబుల్ డిస్టెన్స్లో ఉంటుందండి. ఈ రోడ్డు వచ్చేసి khammam నుంచి బోనకల్లు వెళ్ళే రోడ్డు. ఈ రోడ్డుకి వాకబుల్ డిస్టెన్స్లో ఒక అపార్ట్మెంట్లో ఫ్లాట్ అయితే ఉంటుంది. ఆ ఫ్లాట్ గురించి అయితే నేను ఈ వీడియోలో చూపిస్తాను. ఇప్పుడు మనం ఈ అపార్ట్మెంట్లో యొక్క పార్కింగ్ ఏరియాలో ఉన్నామండి. ఈ మొత్తం పార్కింగ్ ఏరియా. ఈ పార్కింగ్ ఏరియాలో మనకి జనరేటర్ సౌకర్యం కూడా ఉందండి. కరెంటు పోతే జనరేటర్ కూడా యూజ్ చేసుకోవచ్చు. ఈ జస్ట్ వాకబుల్ డిస్టెన్స్లో ఉన్న ఈ అపార్ట్మెంట్ గురించి అయితే ఇప్పుడు నేను లోపల కూడా అయితే చూపెడతాను. మనకి కార్ పార్కింగ్ అవైలబిలిటీ ఉంటుంది. ఈ అపార్ట్మెంట్ వచ్చేసి నేను చెప్పబోయే అపార్ట్మెంట్ ఫ్లాట్ వచ్చేసి ఇదేనండి. ఇది మెయిన్ ఎంట్రన్స్. వెళ్ళగానే ఈ విధంగా అయితే ఉంటుంది. ఇది కప్బోర్డ్స్ చేస్తున్నటువంటి ఫ్లాట్ అండి. ఈ అపార్ట్మెంట్ ఒక 2 ఇయర్స్ అవుతుంది కన్స్ట్రక్షన్ చేసి. ఆల్రెడీ మొన్నటిదాకా ఓనర్స్ ఉన్నారు. ట్రాన్స్ఫర్ కావటం వల్ల సేల్కి అయితే పెడుతున్నారు. ఇది మొత్తం 1220 SFT అండి. ఈ హాల్లో చూసుకోవచ్చు. అది మనకి కనపడేది వుడ్ వర్క్తో చేసింది అయితే టీవీ యూనిట్ అనేది అక్కడ టీవీ యూనిట్ ప్రొవైడ్ చేస్తారు. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోని అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. వీడియోని లైక్ చేయటం, షేర్ చేయటం వల్ల అయితే కొంచెం ఎక్కువ మందికి అయితే రీచ్ అవుతుందండి. వీడియో కూడా కొంచెం ఎక్కువ మందికి అయితే యూజ్ అవుతుందండి, ఉపయోగకరంగా అయితే ఉంటుంది ఎవరికన్నా ప్రాపర్టీ కొనుక్కునే వాళ్ళకి. ఇది వచ్చేసి మనం ఫస్ట్ బెడ్రూమ్ చూస్తున్నామండి. ఫస్ట్ బెడ్రూమ్లో మనకి కప్బోర్డ్స్తో పాటు అటాచ్డ్ వాష్రూమ్ కూడా ఒకటి ప్రొవైడ్ చేశారు, చూసుకోవచ్చు. ఇక్కడ నుంచి మనం ఇప్పుడు హాల్లోకి వచ్చినాం. ఇది డైనింగ్ ఏరియా అండి మనం చూసేది ప్రజెంట్. ఇది వచ్చేసి కామన్ వాష్రూమ్, ఇది బయట ఇచ్చారు. ఒక బెడ్రూమ్లో అటాచ్డ్ వాష్రూమ్ ఉంది. ఇంకో బెడ్రూమ్లో వాష్రూమ్ ఇవ్వకుండా బాల్కనీ ప్రొవైడ్ చేశారండి, చూసుకోవచ్చు. ఇది వచ్చేసి సెకండ్ బెడ్రూమ్ అండి. ఇది సెకండ్ బెడ్రూమ్లో మనకి వుడ్ వర్క్తో చేసినటువంటి కప్బోర్డ్స్ ఉన్నాయి. వెంటిలేషన్ కోసం విండో అయితే ప్రొవైడ్ చేశారు. క్లియర్గా చూసుకోవచ్చు. ఒకసారి బ్యాక్ సైడ్ నుంచి చూస్తే ఈ విధంగా అయితే ఉంటుంది. ఒకసారి మనకి బాల్కనీ కూడా నేనైతే చూపెడతానండి. ఇది బాల్కనీ. ఇందులో బాల్కనీగా యూజ్ చేసుకోవచ్చు, వాష్ ఏరియాలకు కూడా యూజ్ చేసుకోవచ్చు. మనకి చుట్టూ ఐరన్ గ్రిల్స్ తోటి ప్రొవైడ్ చేశారు. ఇది వచ్చేసి కిచెన్ అండి. కిచెన్లో కూడా మనకి సెల్ఫ్లు ఇచ్చారు.
చూసుకోవచ్చు పైన ఒకసారి సెల్ఫ్లు, సీలింగ్ కూడా ప్రొవైడ్ చేశారండి కిచెన్లో. ఇది వచ్చేసి ఇక్కడ వాష్ ఏరియా. మనకి రెండు వైపులా బాల్కనీ అనేది ప్రొవైడ్ జరిగింది. 1220 SFT అండి. దీని ప్రైస్ వచ్చేసి 45 లక్షలు చెప్తున్నారు. ప్రైస్ అయితే నెగోషియేషన్ ఉంది. ఎవరికైనా.